నమస్తే, నేను మీ కేశవ. నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు పెద్దలు. కానీ రోజుకు ఆదివాసి పిల్లలకు చదువులమ్మ ఒడిలో నుండి దూరం చేస్తున్నారు కొందరు ఉపాధ్యాయులు, అధికారులు. కేవలం జీతాలు తీసుకోవడానికే ఉపాధ్యాయులు, అధికారులు మాత్రం కమిషన్లకు కక్కుర్తిపడి నేటి బాల బాలికల జీవితాలను నాశనం చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తల్లిదండ్రులు. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో సందర్శించిన గిరిజన విద్యార్థి సంఘం నాయకులకు ఎదురైనటువంటి ఓ అనుభవం మీరే వినండి.
టీచర్ పేరేంటి?
టీచర్ గారు ఏంటంటే మరి వాళ్ళకి ఏం తెలుస్తుంది?
వస్తే కదా తెలుస్తుంది.
వాళ్ళు వస్తే కదా.
అమ్మ ఎవరు నాన్న ఎవరో తెల్లటి
40-50 వేలు ఉద్యోగస్తులు అయ్యి ఉండి మరి రెగ్యులర్ పోస్టింగ్ తీసుకొని కూడా ఈ స్కూల్లో మరి మేస్టర్ లేక వాళ్ళకి ఏం వస్తుంది పేరు? ఆ టీచర్ పేరు ఎలా తెలుస్తుంది?
ఒకటే అండి చెప్తున్నా పిల్లలు.
ఎవరికి ఏం రాదు సారు.
ఓకే, ఇక్కడ ఈ పాఠశాలలో చూసుకున్నట్లయితే 2 సంవత్సరాల నుండి భాష వాలంటీర్ తప్ప పిల్లలకి ఒరిజినల్ టీచర్, పర్మనెంట్ టీచర్ ఎవరు కూడా ఆయన పేరు కూడా తెలియదు, ఆయన ఎలా ఉంటారో కూడా తెలియదు అంట. పిల్లలందరూ చాలా మౌనంగా ఉంటున్నారు. ఎందుకంటే అందరికి నమస్తే. ఇదే ఊరు ఇది?
చీడివలస.
ఓకే, ఈ పాఠశాల పేరేంటి?
GPSW school.
GPSW school.
GPSW school. Okay, ఇదే పంచాయతీ చెందుతుంది ఇది?
లుంగపర్తి పంచాయతీ, అనంతగిరి మండలం.
లుంగపర్తి. ఏ మండలం? అనంతగిరి మండలం. ఓకే, ఇక్కడ పాఠశాల ఎంతమంది పిల్లలు ఉంటారు?
38 మంది.
38 మంది. ఎంతమంది టీచర్స్ ఉంటారు?
ఇద్దరు ఉండాలి సారు.
ఇప్పుడు ప్రెసెంట్ ఎంతమంది టీచర్స్ ఉన్నారు ఇక్కడ?
భాష వాళ్ళు ఒక్కరు ఉన్నారు.
భాష వాళ్ళంటే ఒక్కలే పనిచేస్తున్నారు ఇక్కడ.
మాకు రెగ్యులర్ టీచర్ ఎవరు లేరు.
రెగ్యులర్ టీచర్స్ అయితే ఎవరు లేరు ఇక్కడ.
లేరు ఎవరు.
రెగ్యులర్ టీచరు సెలవు పెట్టారంట కదా, స్టడీ లీవ్ పెట్టారు.
సెలవు పెట్టారు అదే.
సుమారుగా ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్టడీ లీవ్ పెట్టి?
ఈ సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది.
2 సంవత్సరాలు స్టడీ లీవ్. అప్పటి నుంచి ఇప్పటి వరకు భాషా వాలంటీరే చెప్తా ఉన్నారు.
చెప్తా ఉన్నారు అదే.
రెగ్యులర్ టీచర్లు ఎవరు రాలేదు.
ఎవరు రాలేదు.
మీరు మరి ఏటీడబ్ల్యూ కానీ మిగతా విద్యాశాఖ అధికారులు తెలియజేశారా?
లేదు, మరి మేము ఎవరికి ఇన్ఫార్మ్ చేయలేదు ఇప్పుడు దాకా. మీరు వచ్చారు, రాలేదు.
అంటే వాళ్ళు కూడా విజిట్కి ఏం రాలేదు.
ఈరోజు మాత్రము పెద్దబిడ్డ స్కూల్ హెచ్ఎం గారు వచ్చి ఎంక్వైరీ చేశారు. అదే
ఈ రోజు పెదబిడ్డ స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎం గారు వచ్చారు.
వచ్చారు.
వచ్చి ఏమన్నారన్నా? టీచర్ని పెడతామన్నారా?
అదేనండి అడిగాము. అడిగితేనేమో ఆయన ఏమన్నారంటే, అవునండి ఈ విషయం మాకు కూడా ఇప్పుడు తెలిసింది, అందుకని మరి మేము ఎంఈఓ గారికి తెలియజేసాము, వాళ్ళు కూడా స్పందించారు. ఈ రోజు ఫోన్ చేస్తే ఏమన్నా ఫీల్డ్ ఆడవాళ్ళు ఉన్నారని చెప్పారు. నేను కూడా దీని విషయంలో ఏం చేయాలేనండి, నేను నా వరకు నేను ట్రై చేస్తాను, మీరు కూడా ఎంఈఓ గారిని కలవండి, లేదంటే కలెక్టర్ దృష్టి కూడా మీరు తీసుకెళ్ళవచ్చు. ఇప్పుడు మాకు అడిగారు కాబట్టి మా స్టాఫ్ నుండి మా స్కూల్ నుంచి పంపిస్తే ఒక రోజు 2 రోజులు వస్తారు, తర్వాత రాలేరు కదా.
అవును.
వారు తిరిగి నాకు క్వశ్చన్ వేస్తే ఏమండి మా డ్యూటీ ఇక్కడ కానీ అక్కడ కాదంటే నేను సమాధానం వాళ్ళకి చెప్పలేను అని అన్నారు.
తుంగర్తి, మా సీడి వలస, ఈ అన్ని గ్రామాలకి GPW school ఉన్నాయి.
ఆ,
వాళ్ళకందరికీ రెగ్యులర్ టీచర్లు ప్రతిరోజు ప్రతి సంవత్సరం వస్తూనే ఉన్నారు. ఇక్కడ మాత్రం లేదు, ఇక్కడ రాలేదు.
వస్తున్నారు. ఇక్కడ రాలేదు.
ఆ మేస్టర్ గారు సెలవు పెట్టారు.
ఇది
మరి ఏ మేస్టర్ కన్నా పంపించలేదు ఎంఈఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ.
అవును.
తర్వాత వీరు ఇబ్బంది చేసుకొని మరి ఇంతమంది పిల్లల భవిష్యత్తు ఏమైపోవాలి?
అవును. అవును.
మరి కనీసం
ఎంఈఓ గారు ఇక్కడ ఒకసారి వచ్చారా మీ దగ్గర?
ఎంఈఓ గారు ఎప్పుడు రాలేదు,
రాలేదు.
వచ్చినట్టుగా లేదన్న.
వచ్చినట్టుగా
ఏటీడబ్ల్యూ గారు
ఏటీడబ్ల్యూ గారు కూడా ఎప్పుడు
అలాంటి వాళ్ళు రారు ఇక్కడ.
రాలేదు. అవును.
వచ్చినట్టుగా లేదు.
ఓకే, ఇప్పుడు పిల్లలు ప్రతిరోజు మరి పిల్లలకి చదువు చెప్పేది మాత్రం భాష వాలంటీర్.
భాష వాలంటీరే.
భాష వాలంటీర్ కంటిన్యూ చేస్తున్నారు,
భాష వాలంటీర్ అయితే కంటిన్యూ చేస్తున్నారు.
ఇప్పుడన్నా ఇప్పుడు రెగ్యులర్ మేస్టర్కి కనీసం ఒక 30, 40, 50 వేలు దాకా వాళ్ళు జీతం తీసుకుంటారు. భాష వాలంటీర్కి మా ఆఫ్టర్ ఒక 5,000 ఇచ్చి
5,000
5,000 చెప్పాలి.
వారు రెగ్యులర్ చెప్పాలి.
ఎస్, వీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు 5,000 భాష వాలంటీర్ చేస్తున్నారు.
వారు చేస్తున్నారు. అదే అలాంటప్పుడు
అందుకనే అన్న మరి మేము కూడా భాష వాలంటీర్ పేరెంట్స్కి ఏం గట్టిగా మాట్లాడలేకపోతున్నాం.
మాట్లాడలేము. అవును,
మరి రెగ్యులర్ టీచర్గా ఉన్నప్పుడు గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చినప్పుడు కొంచెం మరి రెస్పాన్స్ తీసుకొని పిల్లలకి చెప్తే బాగుంటుంది.
తీసుకోవాలి. అవుతున్నారు.
ఉండిపోతున్నారు. మా లంగుపర్తి పంచాయతీలోని ఏ గ్రామానికైనా అసలు పట్టించుకోరు సరిగా ఈ విద్య చెప్పే అధికారులు కానీ మరి ఎవరు కానీ మా పంచాయతీకి సరిగా మా గ్రామానికి రారు.
అంటే మీ బాధ ఏంటంటే అవును. అవును. రారు.
మా గ్రామాల మీద మా గ్రామ ఈ పేదరికమైన పిల్లలకి ఇలాంటి స్కూల్లో చదివించాలంటే వారి రెగ్యులర్ రావట్లేదు.
అవును, రావట్లేదు.
ఇప్పుడు వారి పిల్లలు ఆబ్సెంట్ చేయిస్తారా?
వాళ్ళు చేయించారు.
సార్ ఎంఈఓ గారు, ఏటీడబ్ల్యూ గారు, మేము ఒకటే చెప్తున్నాం.
ఎట్టి పరిస్థితి
మేము ఇక్కడ చీడివలస గ్రామం జీటీడబ్ల్యూ స్కూల్కి రావడం జరిగింది, లుంగపర్తి పంచాయతీ, అనంతగిరి మండలం. ఇక్కడ చూసుకున్నట్లయితే 38 మంది పిల్లలు ఉన్నారు. 2 సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్నటువంటి రెగ్యులర్ టీచరు చదువుకోవడం అని చెప్పి లీవ్లో ఉన్నారు. లీవ్లో ఉన్నప్పటికీ ఇక్కడ కొత్త టీచర్ని మీరు పెట్టాలి. పెట్టకుండా మీ పని మీరు చూసుకుంటూ వెళ్ళిపోతే ఈ పిల్లల భవిష్యత్తు ఏంటి అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. కావున ఈ విషయం మీద మీరు సీరియస్గా తీసుకొని వెంటనే టీచర్ని నియమించి ఇక్కడ ఉన్నటువంటి పిల్లల విద్యని పెంపొందే విధంగా మీరు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా సరే మీరు ఈ పాఠశాలకు విజిట్కి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సమస్యను పరిష్కరించకపోతే మేము ఈ విషయాన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాము.
పై అధికారులు
ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మేము ఉద్యమాన్ని ముందుకు కొనసాగిస్తామని చెప్పేసి మేము డెలివర్ చేస్తున్నాం. అవునా కదా?
గిరిజన
ఆదివాసీ గిరిజన పిల్లల భవిష్యత్తు కోసము ఎంతటికైనా పోరాటం చేస్తాం, ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.